నాకు అర్థం కాక అడుగుతా, ఇప్పటికీ మూడు నాలుగు కామెంట్లు చూసినట్ల మా ఆయన గురించి, ఎందుకు అక్క ఆయనను సావగొడతావు, ఎందుకు ఆయనను సతాయిస్తావు అట్లా అని చెప్పి పెడుతున్నారు. నాకు అర్థం కాదు. నేను మా ఆయన ఏది అడిగితే అది చేసి పెడతాను నేను ఇష్టంగా. మా ఆయన నాకు మా ఆయన అడిగింది ఏది నేను అంటే చేసి పెడతా. ఒక రెండు రోజులు మూడు రోజులు లేట్ అయినా సరే మా ఆయన మా నాకు ఇది తినాలని అది తినాలంటే మా ఆయన అడిగింది నేను ప్రతి చేసి పెడతా. చేసి పెట్టినప్పుడు నేను ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటా. నేను ఆ ఆనందము ఆయన ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు, కానీ కెమెరా ముందు ఇయ్యడు. కెమెరా ఇట్లా ఆన్ చేయంగానే ఆయనకు తెలిసిపోతుంది, ఆయన చూస్తాడు కదా, కెమెరా ముందు ఎక్స్ప్రెషన్స్ ఇయ్యడు అంతే. నేను అవి అవన్నీ ఒక గుర్తుగా ఉంటాయి అని చెప్పి అవన్నీ నేను వీడియోస్ తీసుకుంటా. కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ ఇయ్యడు కెమెరా ఆన్ కాగానే. కెమెరా వెనకాల బాగా ఇస్తాడు, అబ్బా బాగా చేసినావు, మంచిగా ఉంది, మంచి. దాని టార్చర్ ఏం కనిపించింది మీకు మొన్న పెట్టిన వీడియోలో? అంత టార్చర్ ఏం కనిపించింది? నేను ఆయన కర్షకాయలు అడిగి, కొందరు కజ్జికాయలు అంటారు, మేము కర్షకాయలు అంటాము. ఆయన కర్షకాయలు తినాలని ఉంది చెయ్యి అంటే చేసిన ఇచ్చిన. ఆయన సూపర్గా ఉన్నాయంటే కొంచెం గట్టిగా అని రాజు, వీడియోలో రికార్డ్ అవుతలేదంటే గట్టిగా అన్నాడు. దానికి కూడా కామెంటు, ఎందుకు అక్క ఆయనను సతాయిస్తున్నావు అని. మా ఆయన నే మా ఆయన ఆయన భార్య భర్తల మధ్యన సతాయించుకాలు, కొట్టుకున్న కాలు, తిట్టుకున్న కాలు, నవ్వుకున్న కాలు, ఏడ్చుకున్న కాలు, ఇవన్నీ చిన్న చిన్నవి గిల్లి కజ్జల్లాగా అందరి ఇండ్లలో జరిగేటివే అండి. ప్రతిదాని భూతద్దంలో పెట్టి చూసి మీరు భార్య భర్తల మధ్యన పుల్లలు పెట్టి దాన్ని చిన్న విషయాన్ని పెద్ద చేయాలని చూస్తున్నారు. ఈ కామెంట్ల వల్ల పెద్ద కొన్ని కుటుంబ ఫ్యామిలీల్లో పెద్ద పెద్ద గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నవి. కానీ మీరు ఎన్ని పెట్టినా ఎన్ని చెప్పినా నేనైతే పట్టించుకోను, నేను లైట్గానే తీసుకుంటా. బుర్ర లేనోళ్ళు, మైండ్ లేనోళ్ళు, బహుశా వాళ్ళ మధ్యలో ఇటువంటి చిలిపి చిలిపి శాస్త్రాలు, చిన్న చిన్న గిల్లి కజ్జలు లాంటివి ఉండకపోవచ్చు. పెళ్ళాం అక్కడ మూతి పెడితే మగుడు ఇట్లా మూతి పెట్టి ఉంటారు కావచ్చు. మా ఇంట్లో మేము రోజు కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, మళ్ళీ నవ్వుకుంటాము, మంచిగా ఉంటాము. అవన్నీ మాకు కామనే అండి. లేకపోతే ఇన్ని సంవత్సరాలు మేము కలిసి ఉండము. ఎప్పుడో డివోర్స్ తీసుకొని ఇంట్లో ఉండు, నా ఇంట్లో ఉండు అని చల్లో అయిపోతుండే ఇప్పుడు.